Audio Jungle.
దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మరొకసారి మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరు బాగున్నారు కదా? దేవుడు ఇంకా మిమ్మల్ని, మీ కుటుంబాన్ని బహుగా దేవుడు దీవించి నూతన వాగ్దానాలన్నీ మీ జీవితంలో దేవుడు నెరవేర్చునుగాక. ఆమేన్. రండి, ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని విందాం. పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు చిన్న అంశం ద్వారా దేవుడు మనతో మాట్లాడి దేవుడు ఆశ కలిగి ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనతో మాట్లాడుకున్న అంశాన్ని చాలా జాగ్రత్తగా విందాం. చూడండి దేవుని బిడ్డలారా, ఈ రోజున ప్రతి ఒక్కరూ దేవుడి దగ్గర కోరుకునేది ఏంటంటే, మేము తృప్తిగా ఉండాలి, మేము సంతోషంగా ఉండాలి, మేము ఎప్పుడూ కరువుతో ఉండకూడదు, ఎప్పుడు మేము సమృద్ధిగా ఉండాలి అని ప్రతి ఒక్కరు కోరుకునేది అదే. దేవుడి దగ్గర ఆశించేది కూడా అదే. ప్రతి ఒక్కరూ తృప్తి కలిగి ఉండాలి, కొరత లేకుండా ఉండాలి, సమృద్ధి కలిగి ఉండాలని చాలామంది కోరుకుంటారు. ఈ అనుభవాలు కొంతమంది వాటిని అనుభవిస్తున్నారు, కొంతమంది అనుభవించలేకపోతున్నారు, కొంతమంది కోరుకున్నట్లే తృప్తి కలిగి ఉంటున్నారు, కొంతమంది ఉండలేకపోతున్నారు. చాలా వరకు చాలా చాలా తక్కువగానే ఇవి నెరవేర్చబడుతూ ఉన్నాయి. నేను ఈ రోజున ఒక మాట చెప్తా, పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపించాడు. మీరు తృప్తిగా ఉండాలి అంటే, ఏ విషయంలో మీకు కొరత లేకుండా అన్ని విషయంలో సమృద్ధి కలిగి ఉండాలంటే, ఈ నూతన సంవత్సరంలో పొందుకున్న వాగ్దానం అది తృప్తిగా మీ జీవితంలో నెరవేర్చబడాలంటే, మనిషి కోరుకునే తృప్తి దేవుడు కలగ చేయాలంటే ఏం చేయాలో నేను ఒక వాక్యాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. పరిశుద్ధ గ్రంథము నుంచి మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ఆరో వచనం మాట ఏంటంటే, నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తి పరచబడుదురు. దేవుడికి మహిమ కలుగునుగాక. ఈ రోజున దేవుని బిడ్డలారా గమనించండి, చదవబడిన లేఖన భాగంలోంచి పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, మీరు తృప్తిగా ఉండాలా, మీరు సమృద్ధి అయిన స్థితిలో ఉండాలా, మీరు అనుకున్నవన్నీ మీరు సాధించాలా, ఈ సంవత్సరం పొందుకున్న వాగ్దానాన్ని తృప్తిగా మీరు చక్కగా అనుభవించాలా. అయితే పని చేయండి, చదవబడిన లేఖన భాగం ఉన్న మాట ఏంటంటే, మీరు దాహము కలిగి ఉండండి. ఆమెన్. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న అంశం అదే, మీరు దాహము కలిగి ఉండండి. ఈ రోజున దేవుని బిడ్డలు గమనించండి, ప్రతి మనిషి ఏదో ఒక దాహముతో ఆకలితో ఉంటున్నాడు లోకంలో. ఈ రోజున దేవుడు అంటున్నాడు, మీరు ఒక ఆకలి దాహము కలిగి ఉండండి. ఆ ఆకలి దాహము కనుక మనలో కనపడితే దేవుడు అన్ని విషయంలో మన తృప్తిపరుస్తాడు. ఈ రోజున నువ్వు కోరుకున్న తృప్తి దేవుడు నీకు ఇవ్వాలంటే, ఆ తృప్తి నీ కుటుంబంలో ఏలాలి అంటే దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, మీరు దాహము కలిగి ఉండండి, లేకపోతే దప్పిక కలిగి ఉండండి. ఏ విషయంలో మనం దప్పిక కలిగి దాహం కలిగి ఉండాలి. ఈరోజు నేను సంవత్సరం అంటే దేవుని మందిరానికి వస్తున్నావు కదా, దేవుని కొరకు నీ దాహం ఏంటి? దేవుని కొరకు నీ యొక్క ఆకలి ఏంటి? దేవుని కొరకు నువ్వేమి ఆకలి దప్పికలు కలిగి ఉన్నావు? ఈ రోజున దేవుడు అంటున్నాడు, నీతిమంతుడైన దేవుని కొరకు ఎవరైతే ఆకలి కలిగి దప్పిక కలిగి ఉంటారో వారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు.
ఈ రోజున నీ కుటుంబం గురించి నీకు ఒక దాహం ఉంది, నీ పిల్లల గురించి నీకు ఒక దాహం ఉంది, సంపాదన కోసం ఒక దాహ దాహం ఉంది, అన్ని విషయాల్లో భూ సంబంధం ఒక దాహం కలిగి బ్రతుకుతున్నవే, ఆకలి కలిగి బ్రతుకుతున్నవే. మరి దేవుడి కొరకు నీవు కలిగిన దాహం ఏంటి? దేవుడి కొరకు నీ కలిగినటువంటి దప్పికేంటి? ఏమి ఆకలి కలిగి ఉన్నావు అని ఒక్క రోజున పరిశీలన చేసేవా? నువ్వు తృప్తిగా ఉండపోవట కారణం అదే. ఈ నూతన సంవత్సరం నుంచి అయినా ఓ తీర్మానం చేసుకో, అయ్యా నీ కొరకు ఈ రోజు నుంచి ఈ విధంగా ఆకలి దప్పిక కలిగి ఉంటా. దేవునికి స్తోత్రం. బైబిల్ ఒక ముగ్గురు వ్యక్తులు మీకు పరిచయం చేస్తా. వాళ్ళు ఒక దాహం కలిగి దేవుని వెంబడించారు, వారు ఒక ఆకలి కలిగి దేవుని వెంబడించారు, ఒకరు వారు ఒక కృప ఒకరు వారు ఒక ఒక ఆశ కలిగి దేవుని వెంబడించారండి. ఆ దాహం, ఆ ఆకలి, ఆ దప్పిక ఏంటో, ఆ ముగ్గురుకున్న ఆ ముగ్గురు వ్యక్తులకున్న దాహం ఏంటో మీకు పరిచయం చేస్తాను. మరి ఈ దాహం మీకుందా? మొదటి వ్యక్తి అపోస్తలుడైన పౌలు. ఆయనకున్న దాహం ఏంటో తెలుసండి? ఆయనకున్న దప్పిక ఏంటో తెలుసా? ఆయనకు ఉన్నటువంటి ఆకలి ఏంటో తెలుసా దేవుడి కొరకు? ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదో వచనం నుంచి పదహారు వచనం వరకు ఉన్న మాట ఏంటో తెలుసండి? ఏ విధము చేతనైనా మృతుల్లో నుండి పునరుద్ధానాన్ని పొందుకోవాలని. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, పౌలు గారు చెప్తున్న మాట ఏంటంటే, దేవుని కొరకు ఆయనకున్న దాహం ఏంటో తెలుసా? ఏ విధము చేతనైనా సరే నలగగొట్టబడుతున్నా, శోధించబడుతున్నా, ఎరగగొట్టబడుతున్నా, నలగగొట్టబడుతున్నా, ఏ విధము చేతనైనా సరే నేను మృతుల్లో నుండి పునరుద్ధానాన్ని పొందుకోవాలి. అది ఆయన కొరకున్న ఆయనకున్న దాహం. ఈరోజు నీకున్న దాహం ఏంటి? ఎంతసేపు సంపాదన, సంపాదన, సంపాదన అనే దాహం. కానీ దేవుని కొరకు నీ దాహం ఏంటి? అపోస్తలుడైన పౌలుకున్న దాహం ఏంటి తెలుసా? ఏ విధము చేతనైనా మరణంలోంచి పునరుద్ధాన్ని పొందుకోవాలి. రెండవది, మరి దావీదు గారికి ఉన్నటువంటి దావీదు గారికి ఒక దాహం ఉందండి. దావీదు గారికి ఒక ఆకలి ఉంది. అదేంటో తెలుసండి? ఏ విధము చేతనైనా, కీర్తనల గ్రంథం పదిహేడవ అధ్యాయం పదిహేనవ వచనంలో ఉన్న మాట ఏంటో తెలుసా? ఏ విధము చేతనైనా ఆయన ముఖ దర్శనాన్ని కలిగి చూ చూడాలని దాహం కలిగి ఉన్నాడు. ఆయన చూడాలనే దాహం. దావీదు గారికి ఉన్న దాహం ఏం తెలుసండి? ఏ విధం చేత ఆయన ముఖ దర్శనాన్ని చెయ్యాలి, ముఖ దర్శనాన్ని చూడాలి అన్న ఆ దాహము కలిగి ఉన్నాడు. మరి ఈరోజు నీ కలిగిన దాహం ఏంటి? ఈరోజు నీ జీవితంలో ఈ దాహాలు ఉన్నాయా? ఈ ఆకలి ఉందా దేవుడి కొరకు? అందుకే నువ్వు తృప్తిగా ఉండలేకపోతున్నావు. ఈ దాహము కలిగి ఉండు, నువ్వు అన్ని విషయంలో తృప్తిపరచబడతావు. ఇంకొకటి ఆఖరికి మాట చెప్పిన, రెండవ రాజుల గ్రంథం రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనం నుంచి పదవ వచనం వరకు మాట ఏంటి తెలుసా అండి? ఇదిగో ఎలీషాకు దాహం ఉందని తెలుసా? ఏ విధము చేతనైనా మా గురువు గారి దగ్గర ఉన్న దుప్పటి నేను సొంతం చేసుకోవాలి, దాన్ని సాధించాలి, దుప్పటిని సంపాదించాలి. దేవునికి మహిమ కలుగును గాక. దుప్పటి అంటే పరిశుద్ధాత్మిక సాదృశ్యంగా ఉంది. ఈ రోజున మీరు ఆకలి ఏంటండి? మీ దాహం ఏంటి దేవుడి కొరకు? దేవుని సన్నిధికి వచ్చి నువ్వేం తీర్మానం చేసుకుంటున్నావు? అయ్యా నీ కొరకు, నీ పని కొరకు, నీ చిత్తాన్ని నెరవేర్చటకు ఈ దాహము, ఈ ఆకలి దప్పిక కలిగి ఉంటానని ఏ రోజైనా తీర్మానం చేసుకున్నావా?
దేవుడు అంటున్నాడు, ఆకలి దప్పిక కలిగిన వారు, నీతి కొరకు ఆకలి దప్పిక కలిగిన వారు ధన్యులు, వారు తృప్తిగా ఉంటారు. ఈ రోజు నుంచైనా నేను దాహం కలిగి ఉంటానయ్యా, పౌలు గారు వలె, దావీదు వలె, ఎలీషా వలె నేను దప్పిక కలిగి దాహం కలిగి ఉంటానని దేవుని అడుగు. ఈ రోజు నుంచి దేవుడు నీ అన్ని విషయంలో నిన్ను నీ కుటుంబాన్ని పెట్టిన దేవుడు తృప్తిపరిచి దీవించునుగాక. దేవుడి మాట దీవించునుగాక. ఆమేన్. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, నీ స్తోత్రం. ఎత్తబడిన వాక్యాన్ని బట్టి నీ స్తోత్రం. ఈ రోజున మాకు ఉండవలసిన దాహం ఏంటో ఈ నూతన సంవత్సరంలో మాతో మాట్లాడారు. మాకు ఉండవలసిన దప్పికేంటో, మాకు ఉండవలసిన ఆకలి ఏంటో మీరు మాతో మాట్లాడారు. వాక్యం విన్న ప్రతి ఒక్క బిడ్డ ఈ రోజు నుంచి ఒక తీర్మానానికి వచ్చి నీ కొరకు నేను ఈ విధంగా దాహము కలిగి, ఆకలి కలిగి, దప్పిక కలిగి ఉంటామని తీర్మానం చేసుకున్నారు. ఈ రోజు నుంచి వారందరినీ తృప్తితో నింపి సహాయం తెచ్చమని యేసు నామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.